ఇదివరకైతే ప్రతి నెల ఐదో తారీఖు మనకి ఈసీసీ డే జరిగేది, అంటే ఎర్లీ చైల్డ్ కేర్ ఎడ్యుకేషన్ అన్నమాట.
నమస్కారం.
అంటే వీళ్ళు స్కూల్కి వెళ్ళే ముందుగా ఇక్కడ ముందుగానే వాళ్ళని సంసిద్ధం చేయటం అన్నమాట. అయితే ఇప్పుడు నాలుగో శనివారం, ప్రతి నెల నాలుగో శనివారానికి మార్చారు. ఇలా ఎందుకు మార్చడం జరిగిందంటే ఈ నెల స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్లోకి వస్తుంది కాబట్టి ఈ నెల మొత్తంలో పిల్లలు ఏం నేర్చుకున్నారు, అసలు ఏమైనా వాళ్ళ కొంత మార్పు వచ్చిందా, కూర్చోగలుగుతున్నారా, అలా చూపించిన బొమ్మలు వాటి పేర్లు చెప్పగలుగుతున్నారా అనేది ఆ మనం ఇక్కడ చేయడం ద్వారా మీ పిల్లలకి పరివర్తన ఎంత వచ్చింది, వాళ్ళలో ఆ కొంచెం పిల్లలతో కలిసి ఆడుకోవడం కానీ, లేదంటే బొమ్మలు మొత్తం నావే లాక్కోకుండా అందరితో షేరింగ్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మన అంగన్వాడీ సెంటర్లో జరుగుతున్నాయి అన్నమాట. అయితే పిల్లల్లో ఒక్కసారిగా మార్పు రాదు, పిల్లల్లో మాత్రం ఒక్కసారి మార్పు రాదు. మీరు దయచేసి మాత్రం ఎవరు కూడా మా ఆ బాబు ఎలా ఉన్నాడు, ఆ పాప అలా ఉంది, మా బేబీ ఇంకా మార్పు రాలేదు, ఆ కూర్చోవట్లేదు, వినట్లేదు అని దయచేసి ఎవరు మాత్రము మీరు తొందరపడొద్దు. ప్రతి దానికి ఒక కాల పరిమితి ఉంటుంది. ఒక బిడ్డ కడుపులో తొమ్మిది నెలలు ఏ విధంగా ఉంటాడో అలాగే బిడ్డ బడికి వచ్చే వయసు కూడా మూడు నిండిన తర్వాత, అంటే ముప్పై ఆరు నెలలు నిండిన తర్వాత అంగన్వాడీకి తీసుకురావాలి. ఎందుకంటే ఆ మూడు సంవత్సరాలు సగం ప్రపంచం తల్లిదండ్రులు, తాతయ్యలు, అమ్మమ్మలు, నాయనమ్మలు వారి మధ్య పెరగాలి, వాళ్ళ అనుబంధ ప్రేమలు అన్ని తెలియాలి. మూడు నిండిన తర్వాత మన అంగన్వాడీ సెంటర్ తీసుకొచ్చినప్పుడు మేము ఇక్కడ ఆటపాటలతోటి వాళ్ళకి మీ ఇంట్లో ఎంత ఫ్రీక్వెంట్గా ఎంత ఎంజాయ్ చేస్తూ ఉంటారో అక్కడ ఇక్కడ కూడా అంగన్వాడీ సెంటర్లో కూడా మేము కూడా వాళ్ళని అంతే ప్రేమగా రిసీవ్ చేసుకుంటాం. వాళ్ళని గదము, తిట్టము, కొట్టము ఏం చేయమన్నమాట. అయితే వాళ్ళకి ప్రతిదీ కూడా మనము మంచి అలవాట్లు, ఇక్కడ చూడండి, ఇక్కడ మంచి అలవాట్లు ఉన్నాయి. ఫస్ట్ చెప్పులు లైన్లో పెట్టుకోవడం కానీ, తర్వాత మనం అన్నం తినేటప్పుడు చేతులు కడుక్కోవడం కానీ, తర్వాత పెద్దలకి కనిపించినప్పుడు నమస్కారం చేయడం కానీ, ఆ కర్చీఫ్ మనకి జలుబు చేసినప్పుడు, దగ్గు వచ్చినప్పుడు మనం కర్చీఫ్ వాడాలనే విషయం కానీ అన్నీ కూడా మన అంగన్వాడీ సెంటర్లో మంచి అలవాట్లు వస్తాయి. తర్వాత వచ్చేసి ఈ పిల్లలకి మీకు చెప్పినట్టు నేను జస్ట్ ఊరికి చెప్తున్నా, మీరు అర్థం చేసుకోగలరు. కానీ కానీ పిల్లలకి ఏంటంటే ఇలా బొమ్మల ద్వారా చూపించినప్పుడు వాళ్ళు వింటారన్నమాట. సో కాబట్టి ఇలా పిల్లలకి బొమ్మలు మేము చూపించి చెప్పినప్పుడు వాళ్ళు చక్కగా అర్థం చేసుకుంటారు. నాన్న ఇదేంటో చెప్తారా? ఏంటి నువ్వు చెప్పు నాన్న.
ఏ
జాహ్నవి ఇదేంటి? బీరకాయ. నో. నువ్వు చెప్పు నాన్న.
చెప్పాలి, ఎవరు చెప్తారు? చెప్పాలి.
వంకాయ. Very good.
కొట్టండి నాన్న.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
సరే, ఇదేంటో చెప్తారా?
ఏంటి స్టార్?
ఆ? ఓయ్ సన్ను దిగు.
చెప్పు టీచర్, టీచర్ నేను చెప్తానని చెప్పు.
ఓయ్. స్టార్, స్టార్ ఆకాశంలో ఉంటది కదా. ఆ, ఓకే.
క్లాప్స్ కొట్టండి.
సరే, ఇదేంటో చెప్పండి.
అదేంటి
చేతులేనా? మీ చేతులు చూపించండి. చూడండి, మీరే చూస్తున్నారు కాబట్టి పిల్లల్లో మనం బొమ్మలు చూపించినప్పుడు వాళ్ళకి వెంటనే వాళ్ళ మైండ్ లో బ్రెయిన్ అనేది ఎట్లా యాక్టివ్ పనిచేస్తుంది అనేది ఇలా మనము చేసినప్పుడు ఇక్కడ చూడండి, పిల్లల్లో మనము పెద్దవాళ్ళు ఏ విధంగా హావభావాలతో ఉంటామో పిల్లలకు కూడా ప్రతిరోజు ఎప్పుడు హ్యాపీగా ఉండరు. ఒక్కోసారి వాళ్ళకి దిగులు ఉంటది, వాళ్ళకి మూడు ఆప్సెట్ ఉంటది. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు మనం ఏదన్నా బలవంతం పెట్టి ఏది చేయించకూడదు. కూర్చోలేదంటే కొంచెం వదిలేయాలి. తనకు మరలా మనము బ్రతిమలాడుకొని బుజ్జగించుకొని చేసుకోవాలన్నమాట. అంతేగాని కొట్టడం తిట్టడం అస్సలు చేయకూడదు. ఇంకోటి, ఇలా బొమ్మలు చూపించడం ద్వారా ఇది కలర్స్ చెప్తామన్నమాట.
అదేంటి చెప్పు,
నవ్వడము, ఆశ్చర్యము, కోపము, ఏడవడము, ఇవన్నీ కూడా ఇలా బొమ్మల ద్వారా చూపించినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా అన్ని నేర్చుకుంటారన్నమాట.
చెప్పు అదేంటి?
ఇంకోటి వచ్చేసి
అదే
అశ్రిత, ఇదేంటో చెప్పు నాన్న. Stand up, stand up. ఇదేంటి చెప్పు, ఇదేంటి? ఆ? ఏంటమ్మా చెప్పు. టమాటా ఏనా? ఏం చేసుకుంటాం టమాటాని? కూర చేసుకుంటామా? మమ్మీ కూర చేస్తారా? వెరీ గుడ్ నాన్న, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
క్లాప్స్ కొట్టండి.
సో కాబట్టి ఇలా పిల్లలతోటి మనము ఆ, మాకు సిలబస్ ఉంటది, ప్రతి నెల ఇది చెప్పాలి, ప్రతి నెల ఇలా చెప్పాలని చెప్పినంటే ఫస్ట్ జూన్ నుంచి కొంచెం కొంచెం సిలబస్ పెంచుకుంటూ వెళ్తామన్నమాట ఇలా.
నిల్చో
కాబట్టి ఇంకోటి ఆటలు, ఆటలు కూడా ఆడిస్తాము. తర్వాత వచ్చేసి వాళ్ళకి సంభాషణ చేస్తాం. పొద్దున్న ఏం తిన్నారు, ఇంట్లో మమ్మీ ఏం టిఫిన్ చేశారు, ఆ ఎన్ని ఇడ్లీ తిన్నావు, ఎన్ని దోశలు తిన్నావు, చట్నీ వేసుకొని తిన్నావా, ఇలా వాళ్ళతో మేము షేరింగ్.
అవి చూడు, అవి చూడు, టీచర్ అవి చెప్తుంది చూడు. అదిగో దోశ అంట తిన్నావని అడుగుతుంది.
అంటే వాళ్ళు భయం లేకుండా మా మధ్యన పెరగాలంటే ఒక అమ్మలాగా, మీ ఇంట్లో అమ్మ తర్వాత మేము అమ్మ లాంటి వాళ్ళం అన్నమాట.
ఏది బాలు? ముందు అవి వినాలి. తర్వాత
సో కాబట్టి మీ అందరూ కూడా నమ్మకంగా వచ్చి ప్రతి ఈవెంట్లో మీరు పాల్గొంటున్నారు.
ఏది బాలు?
మీరు ఇక్కడ విన్న వాటిని కూడా మీరు పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే మన అంగన్వాడీలో ఒక మనిషికి ఒక లైఫ్కి ఏం కావాలో అవి మొత్తం మన అంగన్వాడీలో ఉంటాయి అన్నమాట. అంటే ఇది బేస్, ఇక్కడ బేస్ వేసామంటే వాళ్ళు ఇంకెక్కడ బయటికి వెళ్ళినా కూడా మంచి పిల్లలుగా వాళ్ళు ఎదగడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మరి ఈ ఈసీసీ డేకి మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ చూసినవి విన్నవి అనేక మందికి షేర్ చేయండి.
నమస్కారం.
మీ పిల్లలతో కూడా మీరు సమయం గడపండి.
నమస్కారం.
కనీసం ఒక గంట అయినా అమ్మ, నాన్న, తాతయ్య, అమ్మమ్మలు, నాయనమ్మలు ఎవరైనా సరే వాళ్ళతో వాళ్ళు చెప్పేది మీకు అర్థం కాకపోయినా కూర్చొని వినండి, అది చాలు. ఓకే అండి, అందరికీ thank you.